నమస్తే YT friends, welcome back to Bujji'skishan Channel. ఈరోజు వాయిస్ కొంచెం డిఫరెంట్ ఉంది కదా. So I'm Tanuja. So Telangana వాళ్ళందరికీ, సో బుజ్జిస్ కిషన్స్ డాటర్ అనమాట. సో ఈరోజు WOMEN'S DAY కదా, సో స్పెషల్గా మమ్మీ కోసం అసలు మేము కూడా ఏం ప్లాన్ చేసుకోలేదు. సో డాడీ కాల్ చేసి స్వీట్ తెస్తున్నా అని చెప్పారు. సో ఇంట్లో యాజ్ ఆఫ్ now ఈ ఫ్లవర్స్ ఇదైతే ఉంది, చూద్దాం. కొంచెం మమ్మీకి SUPRISE ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను, చూద్దాం ఎక్కడ వరకు అవుతుందో ఎంతవరకు అవుతుందో కూడా తెలియదు. మమ్మీ ఆల్రెడీ బయలుదేరింది, ఇప్పుడు ఆల్మోస్ట్ టైం 9:30 అవుతుంది. సో నేను ఇది చేద్దామని చూస్తుంటే మా కన్నయ్య చూడండి ఎలా చేస్తున్నాడో. సో ఎలా అవుతుంది, ఎట్లా మమ్మీ ఎట్లా రియాక్ట్ అవుతుంది చూసేద్దాం నెక్స్ట్. సో మమ్మీ ఒక చిన్న SUPRISE చేయాలని అనుకున్నాను అప్పటి నుంచి, కానీ కేక్ కట్ చేయాలా లేదా అని ఆలోచించిన. సో డాడీ కాల్ చేసి ఇప్పుడు స్వీట్ తెస్తున్నా అని చెప్పారు. సో దానికైనా కొంచెం మమ్మీ వచ్చే వరకు ఒక చిన్న డెకర్లా SUPRISE చేద్దామని అనుకుంటున్నా. చూద్దాం ఎలా డెకరేట్ చేస్తానో చూసేయండి మీరు కూడా. నాకు అంత పెద్దగా డెకరేషన్ ఐడియాస్ తెలియదు మమ్మీలాగా. సో ఏదో చిన్న SUPRISE అంతే. సో ఇలా డెకరేట్ చేశానమాట. సో the photos meaning చెప్తాను ఒక్కొక్కటి. సో ఫ్లవర్స్ ఉండి ఇలా డెకరేట్ చేసి ఫ్లవర్స్ ఉండి ఇలా పెట్టేసా. అమ్మా to married women with 2 kids, అక్కడొక్కరే అమ్మ ఒక్కడే ఉన్నాడు, నా ఫోటో లేదు. సో మేము తర్వాత హైదరాబాద్ షిఫ్ట్ అయినాక అక్కడ స్కూల్లో టీచింగ్ చేసింది మమ్మీ. ఇక్కడ నేను, మమ్మీ, అన్నయ్య, ఇంకా స్టాఫ్ అంతా. సో మళ్ళీ భువనగిరి షిఫ్ట్ అయ్యాక మళ్ళీ అగైన్ టీచర్ అనమాట. ఇక్కడ ఉన్నది నేను, క్యూట్ కదా. సో ఈ జర్నీ అంతటితో పాటు ఈ ట్రైపోడ్ ఎందుకు పెట్టానంటే మీకు అర్థమైపోయింది ఉంటుంది ఆల్రెడీ. సో మ్యాక్సిమం మమ్మీ వీడియోస్ అన్నీ ట్రైపోడ్లో షూట్ చేసుకుంటుంది. So for married women with kids, ఇంకా టీచర్గా చేస్తూ ప్లస్ యూట్యూబ్ రన్ చేస్తున్నారు కాబట్టి మమ్మీ, సో ట్రైపోడ్ అనమాట. దానికి యూట్యూబ్కి ఏమంటే సిగ్నిఫికెంట్గా ట్రైపోడ్ పెట్టాను. సో let's see mummy వచ్చాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు చాలా సింపుల్గా అనిపించింది, ఎందుకంటే ఇంతే ఉంది ఇంట్లో కాబట్టి దీంతో ఇలా చేసేసాను. ఓకే, మరి మమ్మీ వచ్చాక మళ్ళీ చూపిస్తాను. ఇది కూడా వేసేసాను అనమాట, ఇంట్లో ఉంది కన్నయ్యకి తెచ్చినప్పటిది అది. సో అట్లా ఉంటే అలా వేసేసా. ఇదే అనమాట. ఇంకేమన్నా చూస్తున్నా, ఇంకేమన్నా వస్తే వేద్దాము అన్నట్టు. Let's see. No entry నీకు, డాడీ వచ్చే వరకు.
ఎందుకు?
డాడీని రమ్మను, నీకు స్మాల్ SUPRISE.
మీరు నేను డోర్ తీస్తా.
తీయొద్దని చెప్పిన, తీసి మంచిగా. దా, happy women's day.
Thank you, thank you so.
SURPRISE చేద్దామంటే మా మేడం గారు 10కి వచ్చారు. ఇక్కడ 9:30కి వచ్చేస్తాము అని ఫాస్ట్ ఫాస్ట్గా ఉన్న వాటితో ఇలా సెక్రటరీ చేసి పెట్టిన.
సూపర్ ఉంది, గ్రేట్. మా పాప అయితే గ్రేట్, చాలా గ్రేట్.
అవునా?
నా కోసం Thank you so much.
Happy women's day.
నా కోసం ఇంత స్పెషల్.
హ్యాపీ WOMEN'S DAY శుభాకాంక్షలు.
Thank you. కొంచెం కొంచెం.
హ్యాపీ WOMEN'S DAY శుభాకాంక్షలు.
Thank you. నీ సపోర్ట్తో నేను ఇంతవరకు వచ్చిన, ఇదైతే 100% చెప్పొచ్చు. నువ్వు నన్ను ఎంత ఉండి ఎంత నడిపిస్తున్నావో, ఒకటికి 10 సార్లు కాదు ఒకటికి 1000 సార్లు చెప్పినా తక్కువనే అనిపిస్తుంది. వారి సపోర్ట్ ఉండడం వల్ల నేను ఎంత దూరం వచ్చినా. నిజంగా నేను జాబ్ చేయడం కానీ, ఇంకా నేను యూట్యూబ్లో రీల్స్ చేయడం కానీ, వీడియో చేయడం కానీ అంతా తన సపోర్టే నాకు అంతా కూడా. నిజంగా ఒకటికి 1000 సార్లు కాదు కోటి సార్లు చెప్పినా తక్కువని. నేను జాబ్ చేస్తున్నా కూడా, ఇంకా నేను యూట్యూబ్లో ఇంకా ఏం చేసినా కూడా ఆయన సపోర్ట్ నాకు చాలా ఉంది. నేను ఇంతవరకు రీచ్ అయినంటే తన బ్లెస్సింగ్సే, తన సపోర్టే, అది ఎప్పటికీ మర్చిపోను. Thank you so much అండి.
అయ్యయ్యో.
నిజంగా ఆనందం అనిపిస్తుంది ఒక్కోసారి ఇలాంటి విషయాలు, ఇంత మంచి భర్త దొరికిందని. నా జర్నీలో నా భర్తతో పాటు నా కొడుకు, నా బిడ్డ కూడా ఉన్నారు. నిజంగా వాళ్ళ సపోర్ట్ కూడా నాకు చాలా ఉంది, ఇద్దరు పిల్లలది. నేను ఏదైనా చేసేటప్పుడు ముందు వాళ్ళని అడుగుతాను, ఇది ఇలా చేయాలా వద్దా అని. ఎందుకంటే ఇప్పుడు అప్డేట్ పిల్లలు కదా, మంచి చెడు అనేది వాళ్ళకి కూడా తెలుసు కదా. ఒకసారి నేను ఏదైనా లైవ్ చేసేటప్పుడు కూడా పిల్లలు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, మమ్మీ లైవ్లో ఉంది, ఎట్లా ఉన్నాయి కామెంట్స్ అవన్నీ కూడా. కానీ ఆ భగవంతుడి దయ వల్ల మన లైవ్ అందరు చూస్తూ ఉంటారు, ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ రావు. నిజంగా ప్రేక్షక దేవుళ్ళకైతే చేతులు అయితే దండాలు పెట్టినా తక్కువనే అనిపిస్తుంది. Thank you so much అండి. మీ సపోర్టు, నా భర్త, నా కొడుకు, నా బిడ్డ సపోర్ట్ ఇట్లానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again happy women's day. ఇంకా నాకైతే ఇది ఒక పెద్ద SURPRISE, ఇదైతే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, నాకు తెలియదు ఇదంతా కూడా. నాకైతే నిజంగా మా సార్ ఇంకా పాప అయితే ఫుల్ SURPRISE ఇచ్చారు నాకు, చాలా హ్యాపీగా ఉంది. Okay, happy women's day once again.
So mummy ఈ SURPRISE వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో మమ్మీతో పాటు మేము కూడా చాలా హ్యాపీ. సో మరొకసారి మీ అందరికీ హ్యాపీ WOMEN'S DAY. కానీ ఎలా వచ్చిందో మాత్రం వీడియోకి తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఓకే, ఈ సడన్ SURPRISE అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. మీకు ఎలా అనిపించిందో మీరు ఒక చిన్న కామెంట్ చేయండి. ఏదో హ్యాపీ మూమెంట్స్ అంతే, ఏదో మీతో షేర్ చేసుకుంటున్నా ఇదంతా కూడా. ఇంకా వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Please do like, share, comment, subscribe our Bujji'skishan Channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you for watching.